నా భూతో నా భవిష్యత్తి అన్నట్టుగా మన రామయ్య మందిరం ఆయన జన్మించిన నేలపైనే నెలకొల్పబడి బాలరాముడిగా మన కనుల ముందుకు వచ్చి పూజలు అందుకోబోతున్న అయోధ్య రామయ్య ఆలయ ప్రారంభాన్ని మనము మన పిల్లలు దర్శించే భాగ్యం మనకు కలుగుతున్నందుకు మనం నిజంగా పుణ్యాత్ములేనండి. కాబట్టి 22 జనవరి 2024 రోజున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిళ్ళ పాది కూడా దగ్గరలోని ఆలయానికి వెళ్ళండి. లేదా కనీసం ఇంట్లో అయినా పూజలు చేసుకొని ఉదయం 11 గంటలకు టీవీలో వచ్చే రామయ్య తండ్రి ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసి స్వామివారి కటాక్షాలు పొందండి. అందరికీ రామయ్య దీవెనలు కలగాలని అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను కళ్ళకు అద్దుకొని దేవుని దగ్గర పెట్టి మీరు ఇంకొన్ని అక్షింతలు ఇంట్లో ఏర్పాటు చేసుకొని ఆ అక్షింతలు రాముల వారి అక్షింతలతో కలుపుకొని వృద్ధి చేసుకొని అయోధ్యలో 11 గంటలకు రాముల వారి ప్రతిష్ఠ జరిగిన వెంటనే మీ ఇంట్లో పెద్దవాళ్ళ చేత మీ శిరస్సుపై వేయించుకోండి అక్షింతలు. సాక్షాత్తు ఆ సీతారాముల వారి ఆశీర్వాదాలే మీకు కలిగినట్టేనండి. అలాగే ఆ రోజు సాయంత్రం సంధ్యా సమయంలో తమ ఇంటి ముందు కనీసం 5 దీపాలు వెలిగించాలి. దేవుని గదిలో తులసి అమ్మవారి దగ్గర దీపారాధన చేయండి. ఇల్లంతా కూడా దీపావళి కాంతుల్లాగా ఉండేలా లైట్లు వేసి ఉంచండి. రోజంతా కూడా శ్రీరామ శ్రీరామ అని స్మరిస్తూనే ఉండండి. ఇంతటి భాగ్యం మనకి కలిగింది, అందరూ ఉపయోగించుకోండి. జై శ్రీరామ్.